Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ నేనైతే రెడీ అయ్యి బయటికి వెళ్తున్నామండి. సో తాంబూలం తీసుకోవడానికి అయితే స్పెసిఫిక్గా రెడ్ శారీ అయితే కట్టుకొని రమ్మన్నారు. సో ఏ పూజ అనేది మీరు చివరి వరకు అయితే ఈ వ్లాగ్ చూసేయండి, మీకు అర్థమైపోతుంది. వీళ్ళైతే మాకు క్లోజెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. సో ఈ మధ్యకాలంలో అయితే కలవడం కుదరలేదు యాక్చువల్గా దాన్విన్ బాబు పుట్టిన తర్వాత. ఈసారి ఎలాగైనా వెళ్దామని అయితే అనుకున్నమాట. చెప్పాలంటే ఇప్పుడు మాకు వీళ్ళు యాక్చువల్గా రిలేటివ్స్ కూడానండి. సో మొత్తానికైతే బయలుదేరిపోయామండి ఈవినింగ్ టైము స్పెసిఫిక్గా. సో తాంబూలానికి అయితే రమ్మన్నారు. సో మేము వెళ్ళేసరికి 7 అలా అయిపోయింది. బుడ్డోడిని తీసుకొని వెళ్ళామన్నమాట. అమ్మ, నేను, మా హస్బెండ్ అందరం అయితే వెళ్ళాము. సో అక్కడ కొంచెం మనకి లాంగ్ డిస్టెన్స్ కాబట్టి ఒక 40 minutes అలా పడింది. 7 అయితే అయ్యింది. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మాట. వైభవ లక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారు అక్క. అక్క పేరు వచ్చేసరికి సరిత మాట. సరిత అక్క అని పిలుస్తాను నేను, ముందు నుంచి నాకు అలవాటు. సో వైభవ లక్ష్మి వ్రతము మేమైతే నేను మా అక్క కలిసి ఉన్నప్పుడు అయితే 2-3 సార్లు అయితే చేసుకున్నామండి. ఇంట్లో 5 వీక్స్ చేసుకోవచ్చు మనము, 7 వీక్స్ కానీ 11 వీక్స్ కానీ అలా చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగా అనిపించేది. సో చాలా సంవత్సరాలు అయిపోయింది యాక్చువల్గా. ఈ 10 సంవత్సరంలో అయితే నాకు తెలిసిన వాళ్ళు మేము కానీ అయితే ఈ వ్రతం అయితే చేసుకోలేదు. సో ఈ 10 సంవత్సరాల తర్వాత ఈ వ్రతానికి తాంబూలానికి పిలవడం వెళ్ళడం అనేది చాలా బాగా అనిపించింది అన్నమాట. మీకు కూడా చూపించేద్దామని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో మనం ఎక్కడున్నా సరే మన సాంప్రదాయాలు మన పూజలు అనేది చక్కగా అయితే మన వాళ్ళందరూ పాటిస్తున్నారండి. అలాగే ఈ పూజ చేసుకుంది కదా సరితక్క, ఆ అక్కకి ఈ పూజ గురించి అస్సలు ఏం తెలియదంటండి. కానీ ఆ అమ్మవారు ఎలా చేపించింది అనేది నేనైతే మాట్లాడిచ్చాను అక్క తెలియకుండా.
సరితక్క అనగానే
ఒకసారి వినండి, పూర్తి వీడియో అయితే చివరి వరకు అయితే
ఇలా పారాని పెడతారా అక్క?
వైభవలక్ష్మికి పెట్టుకోవచ్చు.
చూసేయండి.
వైభవలక్ష్మికి పెడతారు. జనరల్ మన వరలక్ష్మి వాటికి జస్ట్ పసుపు రాసుకుంటాం కదా మామూలుగా.
అవును అవును.
ఓకే, ఇలా పెడతారు. నైస్. ఫస్ట్ టైం నేను యాక్చువల్గా మేము చేసుకున్నాం కానీ ఇలా పారాని పెట్టేవాళ్ళం కాదు.
ఓకే ఓకే, మన ఇష్టమే.
మీరు కిసరుట్లోనే ఉంటున్నారా?
సమ్మర్ సెట్ ఎస్టేట్కి వెళ్ళి మారిపోయాము, అటు వెళ్ళాము,
అటు వెళ్ళిండ్రు, అటు పోయినరా?
అటు వెళ్ళాము యాక్చువల్లీ. ఇస్తున్నామ్మా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
ఇస్తున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం. వాయనం పుచ్చుకుంది ఎవరమ్మా?
వైభవ మహాలక్ష్మి.
ఓకే.
దీర్ఘసుమంగళ.
ఒక ఫోటో కూడా.
ఓకే.
ఆడియన్స్.
నేను
అయితే సరితక్క అయితే పూజ గది పైన పెట్టుకున్నారన్నమాట, బాగా సర్దుకున్నారు. అలాగే సరౌండింగ్స్ కొటేషన్స్ కూడా బాగున్నాయి, అది కూడా క్యాప్చర్ చేశాను. అయితే సపరేట్ వీడియో నా కోసం వాయిస్ ఓవర్ చేసి పంపిస్తా అన్నది, కానీ మళ్ళీ పొద్దున్నుంచి అలసిపోయి ఉంటుంది కదా, కుదరదని చెప్పి నేను క్యాజువల్గా కొన్ని క్వశ్చన్స్ అడిగాను పూజకు సంబంధించి, మీరు కూడా చూసేయండి.
ఎంత టైం పట్టింది సరితక్క?
నాకా నిన్న రెడీ చేసేసి పెట్టుకున్నాను.
నిన్న రెడీ చేసేసావు అమ్మవారిని. కానీ ఫోటో మనం ఆ రోజే పెట్టుకుంటాం కదా పీటేసి.
రెడీ చేసి అంటే ఓన్లీ అలంకరణకే, పూజ అవసరం ఉండదు.
కలశం మనం ఈరోజు
నేను
ఎప్పుడు అలంకరించిన వాటికి మనకు పూజ చేయకూడదు, ఇక్కడే చేయాలి మళ్ళీ.
చేయకూడదు, అవును, చెయ్యాలి, అవును. సో ఇది రెండోసారి కదా సరితక్క నువ్వు చేసుకోవడం?
Second time. అంటే ఫస్ట్ టైం చేస్తే బాగా అనిపించింది.
సెకండ్
సో అలా
కంటిన్యూ. ఎన్ని వారాలు చేసావు? మా ఫిఫ్త్ వీకా?
ఇది ఫిఫ్త్ వీక్. లాస్ట్ టైం కూడా 5 వీక్స్ చేసా.
5 వీక్స్ చేసావు.
అయితే ఈ పూజకు సంబంధించిన ఒక కళ వాళ్ళ అమ్మాయికి వచ్చిందంటండి, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మీరు కూడా వినండి.
గాజులు తేడానికి వెళ్ళాను. సో నీ గాజులు వేసేసి
గాజులకి. సో ఇది మీరు ఎక్కడి నుంచి అక్క?
టైం
నీకు ఎవరన్నా చెప్పారా, లేకపోతే అమ్మగారి నుంచి లేకపోతే అత్తగారి నుంచి ఎవరన్నా?
యాక్చువల్లీ ఏమైందంటే మా పెద్ద ఆమె అన్విత ఉంది కదా, ఆమెకి కలలో వచ్చిందంట.
అవును.
వచ్చి రెడ్ ఫ్లవర్స్ కావాలి, రెడ్ ఫ్లవర్స్ కావాలంటుందంట.
అవునా?
ఆమె ఏమో అక్కడ ఇండియాలో చదువుకుంటుంది. ఆమెకి ఎందుకు కలలో వచ్చిందో నాకు తెలియలేదు.
తెలియలేదు,
రెడ్ ఫ్లవర్స్ అంటే ఏ దేవుడికి అని నాకు తెలియదు.
తెలీదు.
సో నేను కనుక్కుంటే రెడ్ ఫ్లవర్స్ అంటే వైభవలక్ష్మి అని చెప్పారు.
ఎర్ర అంటే వైభవలక్ష్మి కదా, రెడ్ అంటే.
ఓ అవునవును.
నాకు తెలియదు, నేను ఓన్లీ వరలక్ష్మి పూజ చేసుకోవడం అంతవరకే నాది.
ఓకే.
సో ఆ రెడ్ ఫ్లవర్స్ అంటే ఇంకా కనుక్కుంటే వైభవలక్ష్మి అన్నారు.
బే
అప్పుడే ఇంకా ఫ్రెండ్స్ కూడా చేస్తున్నారు. సో సరే
చేయమని అమ్మవారు నీకు అలాగా చేసా.
అంటే తన కలలో కనిపించిందంటే చేయించు మీ అమ్మతో అన్నట్టుగా దాన్ని
అవును అవును అవును.
సమ్ ఏదో మరి, ఎందుకంటే ఐడియా లేదు కదా, కానీ ఐడియా ఉంటే లేదు.
నీకు అసలు తెలీదు, కానీ చూసావా అమ్మవారు అసలు నిజంగా.
అలా అలా కళ వచ్చినా కూడా ఒక 6 months time తీసుకొని శ్రావణ మాసంలో లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాను.
చేసావు. ఓకే ఓకే, వెరీ నైస్ అక్క.
అలాగే ఏదో ఓపిక మెయిన్.
అది చేయడానికి కూడా ఓపిక ఉండాలి సరిత నీకు. అది మనకు ఆ రెడ్ ఫ్లవర్స్ అప్పుడు దొరకాలి చెయ్యాలి అని అంటే రెడ్డే పెట్టాలి.
నేను అవును, అంటే దీనికి ప్రత్యేకంగా రెడ్ ఫ్లవర్సే వేయాలి.
ఒట్టి రెడ్ ఫ్లవర్స్ తోటే పూజ చేయాలి వైభవలక్ష్మికి.
ఓకే ఓకే, పూజ చేయాలి.
అదే మళ్ళీ ఏంది, రెడ్ కలర్ చీర కట్టుకునే చేయాలి కదా సరిత.
రెడ్. ఆహా, శారీ మన ఇష్టమే, కానీ ఉంటే హ్యాపీయే, ఉంటే మన ఇష్టం, లేకపోతే ఏం చేస్తే అమ్మవారు ఏమంటది, మీకు ఇదే ఇదే చేయాలి అదే చేయాలని ఏం లేదు.
లేదు, రెడ్ చీరనే కడతాం.
ఆ బుక్లో కూడా స్టోరీలో ఉంటుంది.
స్టోరీలో ఉంటుంది. అవును.
నీకు ఎంత స్తోమత అంతలోనే చెయ్యి, నీకు ఉంటే రెడ్ కట్టుకో, లేకపోతే లేదు.
నువ్వు ఇది గోపురం స్ట్రేట్ ఉండే కదా సరిత.
ఏ గోపురం?
ఇది గుడి స్ట్రైట్ ఉండే కదా పైన.
స్ట్రైట్ ఉండే, కొంచెం ఇప్పుడు కష్టంగా ఉందని ఒక్కరోజుకి మార్చి.
ఆహా.
సో ఈ వ్రతం చేసినప్పుడు అక్క నువ్వు ఉపవాసం ఉంటావా ప్రతిరోజు?
అదే
ప్రతిరోజు కాదు, only ఫ్రైడేసే.
Only Fridays. Only Fridays morning.
onions తినకూడదు, Garlic తినకూడదు, వెల్లుల్లిపాయ అలాంటివి తినకూడదు.
Okay. అవును అవును, ఆనియన్ ఎందుకు పెట్టాను,
కొన్ని వెజిటేబుల్స్ కూడా తినొద్దు.
అండ్ వెజిటేబుల్స్ అన్నీ కాదు, కొన్ని.
వెజిటేబుల్స్ కూడా తినకూడదండి. ఆహా, ఆలోచన.
కొన్ని తినొద్దు దీన్ని.
ఓ ఓకే, నాకు తెలియదు అది. Very nice.
మునక్కాయ తినకూడదు, పులుపు తినొద్దు.
ఆహా, పులుపు తినకూడదు.
చింతపండు పులుపు తినొద్దు, టమాటా తినొద్దు, అట్లాంటివన్నీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి దీనికి చాలా.
పులిహోర కూడా నథింగ్, ఏం వేయకుండా
తినక ఏమేయకుండా పోపు పెట్టాలి. అమ్మవారి ప్రసాదాలు ఎలాగా? ఓన్లీ ఇష్టం ఏంటి అమ్మవారికి ప్రసాదాలు?
గారెలు, పరమాన్నం, నట్స్ ఇష్టము, పులిహోర ఇష్టము, గారెలు, వడలు, పూర్ణాలు ఇవన్నీ.
నట్స్ ఇష్టం. అన్నీ
ఇంకా అమ్మవారికి రెడ్ కలర్
హారం.
హారం లాగా అలా.
పగడాలు ఇష్టము.
ఓకే, అందుకే వేసావా? Very nice. పగడాలు లాగంటే okay.
Red flowers, ఎనీ రెడ్ కలర్ అలా అన్నమాట.
Red flowers. అవును. Thank you సరితక్క మాతో షేర్ చేసుకున్నందుకు.
ఇది తినమ్మా వైనం తీసుకున్నారు.
వైభవ మహాలక్ష్మి మీ ఇంటికి ఇండియా నుంచి వైభవ లక్ష్మి వచ్చి
ఫ్లైట్ దిగి వచ్చింది.
ఫ్లైట్ దిగి వచ్చింది. Very nice. కొన్ని అంటే అలాగా
అదే
అది అదృష్టం ఉండాలి సార్.
నీ వల్ల మాకు అదృష్టం దక్కింది తెలుసా.
లేదు, లాస్ట్ ఇయర్ కూడా కాదు, లాస్ట్ ఇయర్ కూడా చేసుకుంటా చేసుకుంటా అనుకున్నది, కానీ అది మన అమ్మవారు చెప్పినప్పుడే మనకు వస్తుందట ఓపిక.
చాలా రోజులైంది నేను వైభవ లక్ష్మి వ్రతం ఈ మధ్యకాలంలో ఎవరు. అవునవును అవును,
అందుకని లాస్ట్ ఇయర్ కూడా అన్నది, కానీ ఇయర్ మిస్ అవుతా అనుకున్నా, కానీ
అమ్మవారి, అవును నిజంగా
లాస్ట్ ఇయర్ వచ్చావు కదా.
పాపం నర్మదా దానికి మిస్ అయిపోయినా.
అంతా అమ్మవారి దయ యాక్చువల్గా. నిజంగా ఆ ఓపిక ఆటోమేటిక్ వచ్చేస్తుంది యాక్చువల్గా స్టార్ట్ చేసామంటే బాగుంటుంది.
తెస్తారట.
ఇప్పుడు నా నుంచి ఇంకొకరిని స్టార్ట్ చేస్తున్నారు ఈరోజే.
చేస్తారు. అవును, అలా బుక్స్ పంచుతారు కదక్క.
సింధూరి, అందులో బుక్ ఉంది.
అవును, డెఫినెట్గా బుక్ అయి పంచుతారు.
సింధూరి కింద తను ఇప్పుడు ఆర్డర్ ఇచ్చింది రెడ్ సారీ, ఏమంటారు సారీ అది,
పట్టుకురా.
ఏదో ఉంటాయి కదా పటోలా సారీ లాంటిది ఏదో. ఇప్పుడే ఇచ్చింది ఆర్డర్, నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తా అంటుంది. దాన్ని చూసి Hi Teju, hi, red super.
ఏయ్! red Teju pretty को बहुत పాపం.
इधर इधर से ढूंढ
కుదిరినంత వరకు అందరు రెడ్ కలర్ శారీ కట్టుకొని వచ్చారండి. సో అక్క అయితే మాతో పాటు చిన్న రీల్ అయితే చేపించింది, బాగా వచ్చింది, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. అయితే అక్క వాళ్ళ అత్తయ్య గారు మాట ఇండియా నుంచి ఆ రోజు పొద్దున్నే దిగారు. సో ఆంటీ కూడా ఉంటారు చూడండి.
ఆంటీ ప్రయాణం ఎలా జరిగింది?
బాగా
బాగానే ఉందా? ఇది ఎన్నోసారి ఆంటీ రావడం మీరు?
ఫోర్త్
ఫోర్త్ టైమే. మీకు ఈజీగా చక్కగా వచ్చేస్తారు, ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా.
చిన్నదాన్ని పెద్దదాన్ని అయిపోయింది కదా, కొంచెం మతి మరపు అది వచ్చింది.
కదా. అవును. ఎవరైనా ఉన్నారా ఆంటీ వచ్చేటప్పుడు తోడు?
ఎవరు లేరు, అదే ఇల్లు వస్తా
Wheel chair book చేసాడట కమలాకర్.
అవునా, వీల్ చైర్తో సూపర్ ఆంటీ యాక్చువల్గా బాగానే వచ్చారు.
వీల్ చైరు అయితే పర్వాలేదు. ముందుసారి
అచ్చా, వీల్ చైర్ బాగుందండి.
అయితే అక్క వాళ్ళ కబోర్డ్లో చిన్న చిన్న బొమ్మల కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. నాకు క్యూట్గా అనిపించినాయి, అది కూడా క్యాప్చర్ చేశాను చూడండి. అలాగే భోజనాలు వచ్చేసరికి బయట అరేంజ్ చేశాను అనమాట, అది కూడా నేను క్యాప్చర్ చేశాను. ఏమేమి వెరైటీస్ అవి చేశారో అని అనేది చివరి వరకు చూసేయండి. ఇంకా మేము డిన్నర్ చేసేసి కాసేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో కొంచెం లాంగ్ డిస్టెన్స్ కదా, సో బుడ్డోడు ఇంకా పడుకునే ఉన్నాడనమాట. సో అదండి ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. See you next vlog. Video చివరి వరకు చూసేయండి.
We didn't have lunch right now.